Visakha నగరంలో అత్యంత విలువైన సింహాద్రప్పన్న భూములకు ప్రభుత్వం ఎసరు పెట్టింది. IT park పేరుతో అడవివరం, మధురవాడలో ఉన్న సుమారు 257 ఎకరాల భూమిని ఏపీఐఐసికి బదలాయించడానికి జోరుగా ఫైళ్లు కదులుతున్నాయి. ఈ ఖరీదైన అప్పన్న భూముల స్థానే గాజువాక ప్రాంతంలోని ములగాడ, మల్కాపురం, గాజువాక గ్రామాల్లో పనికిరాని కొండవాలు భూముల్ని సింహాద్రప్పన్నకు ఇవ్వడానికి ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. దీనికోసం ఖరీదైన అడవివరం, మధురవాడ భూములకు ప్రభుత్వ మార్కెట్ విలువను తగ్గించి చూపడమే కాకుండా గాజువాక, ములగాడ, మల్కాపురం కొండవాలు భూముల మార్కెట్ విలువను ఎక్కువగా చూపించారు. పైగా అప్పన్న భూములకు బదులుగా ప్రభుత్వం ఇచ్చే భూముల విలువ 500 కోట్ల రూపాయలు ఎక్కువని నమ్మబలకడానికి జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ కాకుల లెక్కల్ని తయారు చేశారు. అడవివరంలో ముడసర్లోవ పార్క్ ఎదురుగా రోడ్డును ఆనుకుని simhachalam దేవస్థానానికి 150 ఎకరాల భూమి ఉంది. దీనికి కలెక్టర్ కట్టిన మార్కెట్ వాల్యూ గజం 17,000 రూపాయలు. అలాగే మధురవాడలో సింహాద్రప్పన్నకు చెందిన 106 ఎకరాల భూమికి చదరపు గజం ఒక్కింటికి 44,000 రూపాయలు చూపించారు. దీని ద్వారా అడవివరంలో తీసుకుంటున్న 150 ఎకరాల అప్పన్న భూమికి 1,234 కోట్ల రూపాయల విలువ కట్టారు. అలాగే మధురవాడలోని 106 ఎకరాల భూమికి 2,267 కోట్ల రూపాయల విలువ కట్టారు. అంటే మొత్తం కలిపి 256 ఎకరాల భూమికి సుమారు 3,500 కోట్ల రూపాయల విలువ కట్టారు. అయితే వాస్తవానికి ఈ భూముల విలువ బహిరంగ మార్కెట్లో 9,000 కోట్ల రూపాయల పైమాటే కావడం గమనించదగ్గ విషయం. ఈ ఖరీదైన భూములకు గాను గాజువాక శివారు ప్రాంతంలోని పనికిరాని కొండవాలు భూముల్ని సింహాద్రప్పన్న దేవస్థానానికి బదలాయించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు ముమ్మరం చేసింది. అడవివరంలో చదరపు గజం భూమి విలువ 17,000 రూపాయలని చెప్పిన కలెక్టర్ గాజువాక శివారు ప్రాంతమైన గొల్లలపాలెంలో చదరపు గజం విలువను 22,000 రూపాయలుగా చూపించారు. అలాగే మల్కాపురంలో గజం 17,000, గాజువాకలో 32,000 చూపించి దీని విలువను 4,080 కోట్ల రూపాయలని కలెక్టర్ లెక్క కట్టారు. అంటే ప్రభుత్వం అడవివరం, మధురవాడల్లో తీసుకునే అప్పన్న భూముల విలువ కన్నా గాజువాక శివార్లలో ప్రభుత్వం బదులుగా ఇచ్చే భూముల విలువ 500 కోట్ల రూపాయల ఎక్కువే అంటూ కాగితాల మీద కాకుల లెక్కలు చెప్పేశారు.